మనబీన్ ఫౌండేషన్ చైర్మన్ సుప్రీంకోర్టు అడ్వకేట్ బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు మహమ్మద్ ముఖీం తనయుడు మహమ్మద్ నుమన్ నబీన్ పుట్టినరోజు పురస్కరించుకుని ముఖీం ఆదేశాల మేరకు సంగారెడ్డి కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు మనబీన్ కిట్లను అందజేశారు మనబీన్ ఫౌండేషన్ చైర్మన్ సుప్రీంకోర్ట్ అర్ఫొకేట్ ముఖ్య మద్దతుతో మనంబిన్ ఫౌండేషన్ సేవలను పేద ప్రజలకు చేరవేసే విధంగా కృషి చేస్తున్నామని నుమాన్ నబీన్ తెలిపారు మనబీన్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు గుర్తు చేశారు గత ప్రభుత్వంలో గర్భిణులకు కేసీఆర్ కిట్ల పంపిణీని ఆదర్శంగా తీసుకొని ఈరోజు మనబీన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కిట్లు అందజేయడం జరిగిందని అన్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కేసీఆర్ కిట్లు ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కిట్లు ఇవ్వాలని అన్నారు ఈ కార్యక్రమంలో సంగారెడ్డి సదాశివపేట బీఆస్ పార్టీ నాయకులు మరబంధు ఫౌండేషన్ సభ్యులు నుమన్ టీం సభ్యులు పాల్గొన్నారు

Oke, okay. o e oke, okay. oke, okay. oke, okay. oke, okay. oke, okay. o oke, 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 o వీడియో మిత్రులకు ఈరోజు మనాబీన్ ఫౌండేషన్ చైర్మన్ ఎంఏ ముఖీం గారి ఆదేశాల మేరకు ఎంసీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్ సంగారెడ్డికి రావడం జరిగింది గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో బిఆర్ఎస్ హయంలో కేసీఆర్ కిట్స్ పంపిణీ చేస్తుండే అదే ఇన్స్పిరేషన్గా మనబీన్ ఫౌండేషన్ బ్యాగ్స్ మేము పంపిణీ చేయడం జరిగింది అలాగే మనబిన్ ఫౌండేషన్ ఇలా ఎన్నో కార్యక్రమాలు కొనసాగిస్తుంది ప్రజల మధ్య ప్రజల మధ్యలో ఇలాగనే ముంగటికి వెళ్తుందని ధన్యవాదాలు ఈరోజు మన ప్రియతమ నాయకుడు ఎంఏ ముఖీం గారు సుప్రీంకోర్టు అడ్వకేట్ మనబిన్ ఫౌండేషన్ చైర్మన్ గారి కొడుకు బర్త్డే సందర్భంగా ఏదైతే గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఏదైతే కాన్పులు జరిగిన తర్వాత వాళ్లకు ప్రతి ఒక్కరికి కేసీఆర్ కిట్ అనేది అందజేస్తుండే ఈరోజు అది ఖచ్చితంగా మళ్ళా మన ఈ ఉన్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మినిస్టర్ గారికి మేము చీఫ్ మినిస్టర్ గారికి కోరేట్లు ఒకటే ప్రజలు ఎదురు చూస్తున్న కేసీఆర్ కిట్లని దయచేసి మీరు కూడా ఈరోజు ఇవ్వాలని ఆ స్ఫూర్తితో మనబిన్ ఫౌండేషన్కి మా ముఖ్యం గారు ఆదేశాల మీదుగా ఈరోజు బర్త్డే మేము గవర్నమెంట్ హాస్పిటల్ సంగారెడ్డిలో జరుపుకున్నాము థ్యాంక్ యూ अल्लाम उरहमत ला वरक जैसा कि आप सबको मालूम है कि आज हमारे नुमान भाई का बर्थडे है जो मुनाबिन फाउंडेशन जमे मुख्यम साहब जो सुप्रीम कोर्ट लॉयर है उनके बेटा है मुख्य हमारे नुमान भाई तो आज उनका बर्थडे है तो उनके बर्थडे के उसमें आज हम लोगों ने पूरे ये जो गवर्नमेंट हॉस्पिटल है जहाँ पर मेडनरी वार्ड है तो वो वार्ड में हम लोग पूरे किट तकसीम किए हैं तो ये मनाबिन फाउंडेशन की तरफ से माशाला मनाबिन फाउंडेशन एक ऐसी जमात है जो हर गरीब को काम आने वाली है इन शाह फ्यूचर में भी और उसके जो हमारे मेन जो सूत्रधारी जो प्लान है ये नुमान भाई का प्लान है तो ये, अपने में और ये लोगों को देंगे माशाल्लाह और इसी के साथ मैं हमारे मुखीम भाई को और हमारे जितने भी लोग हैं उनको खास तौर से बोलता हूँ कि जुड़े हुए रही है जिसको भी काम भी जरूरत पड़ी तो नुमान को आप कॉल करिए इनशाला नुमान हर तरफ हर जगह आपके लिए आप मौजूद रहेंगे इनकी మన ఎంఏ ముఖ్యమన్న గారి కొడుకు నుమాన్ గారి బర్త్డే సందర్భంగా మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే కేసీఆర్ గారు రూపొందించిన రూపొందించినటువంటి కేసీఆర్ కిట్ అది ఇప్పుడు మన మనభీమ్ ఫౌండేషన్ ద్వారా నుమాన్ గారి బర్త్డే సందర్భంగా ఇవ్వడం జరిగింది మన బీఆర్ఎస్ ఎంతో అభివృద్ధి చేసింది మన ఏదైతే కేసీఆర్ కిట్ కానివ్వండి ప్రతి ఒక్కటి అది ఫాలో అవ్వకుండా మనము ఎన్నో అభివృద్ధి ఇంకా చేయాలి ఇంకోటి ఏంటంటే ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంటంటే ఈ కిట్స్ ఇవ్వడం లేదు అని చెప్పి ముమాన్పై మంచి గుర్తు చేసి మనం కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీని మరియు అలాగే మన కేసీఆర్ గారిని పేరుని నిలబెట్టాలి ఈ కిట్స్ మనం కంటిన్యూ చేద్దాం ఇప్పుడనే కాదు నా బర్త్డే సందర్భంగానే కాదు ఫ్యూచర్లో కూడా మన బీఆర్ఎస్ పార్టీ పెట్టిన పథకాలని అలాగే కేసీఆర్ కిట్ వైద్యం పైన ఏది ఉన్నా మనం బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి అలాగే వాళ్ళ ఫాదర్ తరఫు నుంచి అండగా ఉందామని చెప్పడం జరిగింది